హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇదైతే ఎగ్జిబిషన్. మా ఊర్లో అయితే ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. అందుకే ఇంకా అది ఎలా ఉందని అయితే చూద్దామని అయితే మేము వెళ్ళాము. అది ఎగ్జిబిషన్ అనేది ఈవినింగ్ టైము 6 నుంచి అయితే 10 వరకు పెడతారనమాట. దీనిలోకి ఎంట్రన్స్ అయితే లోపలికి వెళ్ళడానికైతే 100 రూపీస్ అయితే తీసుకుంటారనమాట. ఇంకా 4 ఇయర్స్ ఉన్న చిన్నపిల్లలకు కూడా టికెట్ అనేది తీసుకుంటారు. దీనికి 100 రూపీస్ ఎందుకు తీసుకుంటారంటే, ఇయర్ ఇయర్కి మా ఊర్లో అనేది ఎగ్జిబిషన్కి సపరేట్గా సెట్టింగ్ అనేది వేస్తారనమాట. ప్రతి ఇయరు డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ అయితే వేస్తారు. ఈ ఇయర్ అయితే కాశ్మీర్ అనమాట. హిమాలయాల్లో మంచు పర్వతాలు ఉన్నట్లయితే సెట్టింగ్ అయితే వేశారు. అదైతే ఇంకొక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాం. ఇదైతే లోపల అనమాట. షాప్స్ ఇవి, గేమ్స్, ఇంకా లేడీస్కి bangles, ear rings, cups, kitchen items, ఇంకా పిల్లలకి ఉంటాయి కదా బొమ్మలు, అవన్నీ అయితే పెట్టారు. ఇవి చూసారా, ఇది గేమ్ అనమాట. దీనికి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే పెడతారనమాట. టీవీ, ఇంకా పెద్ద పెద్ద వస్తువులు పెట్టి మనం గేమ్ ఆడామనుకోండి, మనకి చిన్న చిన్నవి 10 రూపీస్ 20 రూపీస్లో అయితే వస్తుంది. వాళ్ళు అలా ప్లాన్ చేస్తారేమో తెలియదు, కానీ ఎవ్వరికి పెద్ద ఐటమ్ అయితే రాదు. మనం ఎన్నిసార్లు ఆడినా సరే ఒక చిన్న చిన్న వస్తువులు అయితేనే వస్తాయి. పెద్ద వస్తే వాళ్ళు లాస్ అయిపోతారు కాబట్టి అలా ప్లాన్ చేస్తారేమో. ఇంకా ఇక్కడ ఎగ్జిబిషన్లో అప్పడం అనమాట. అప్పడం అనేది చాలా ఫేమస్, చాలా అంటే చాలా. దాని మీద అయితే కొంచెం స్పైసీగా కారం మసాలా అయితే జల్లేసి ఇస్తారనమాట. అది 50 రూపీసు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా కొలంబస్, మేము ఎక్కాము. ఇంకా చూడండి, అది చూడడానికి జైంట్ వీల్ చూస్తే భయం వేస్తుంది, కొలంబస్ చూస్తే అస్సలు భయమేదు. కానీ కొలంబస్ అటువైపు నుంచి ఇటువైపు వస్తే మాత్రం చాలా అంటే చాలా భయం వేసిద్ది. అవి ఎక్కపోతేనే బెటర్ అనమాట. ఇవి చిన్నపిల్లలకి బోట్లో ఎక్కేసి ఇంకా వాళ్ళు చూసారా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలు. మా హనీ బాబు ఎక్కమంటే ఇంకా బట్టలు తడుస్తాయి వద్దని చెప్పేసి ఎక్కనని చెప్పాడు. చూడండి, కొలంబస్ చూస్తుంటేనే అరుస్తా అరుస్తా ఉన్నారనమాట భయం వేసి. కానీ అందరికీ ఎక్కాలనిపిస్తుంది, ఎక్కాక మాత్రం తెలుసుద్ది ఇంకొకసారి ఎక్కకూడదని. ఇంకెక్కడ పీచు మిఠాయి అమ్ముతారు అనమాట. అప్పడం, ఐస్ క్రీము, ఇంకా తినడానికి మంచూరియా, పొటాటో, చాలా అంటే చాలా ఐటమ్స్. ఇంకా మా హనీ బాబు కోసం అయితే బబుల్స్ వచ్చేదైతే తీసుకున్నాము. వాళ్ళు బాగా అక్కడ నుండి గన్నదనమాట, బుడగలు వస్తూ ఉన్నాయి. ఇంకా పిల్లలు ఏడుస్తారని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డేకే అది ఇంటికి వచ్చాక వర్క్ చేయడం ఇంకా వర్క్ చేయలేదన్నమాట. ఇంకా దసరాలన్నా ఎగ్జిబిషన్లో ఎక్కడైనా సరే నైట్ టైము చూసేయి బాగా తలతల మెరుస్తాయి. ఇంక ఇంటికి వచ్చి చూస్తే అవి వర్క్ చేయవన్నమాట. చాలా వరకు 90% వరకు అట్లాగే ఉంటాయి. మనం ఏమన్నా ఇయర్ రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, ఇలా కిచెన్ ఐటమ్స్ కానీ అవి తీసుకుంటే అవి పాడవు. కానీ చిన్నపిల్లల బొమ్మలు మాత్రం చాలా మోసం జరుగుతాయి అన్నమాట. అవి సరిగ్గా అయితే వర్క్ చేయవు. చూసారు, ఎక్కడ చూసినా సరే. ఇంకా పానీపూరీలు బయట అయితే జస్ట్ 20 రూపీస్ అట్లా మనకు వచ్చేస్తుంది ప్లేటు. ఇక్కడ ఎగ్జిబిషన్లో కాబట్టి ఏదైనా సరే 50 రూపీస్ అనమాట. చిన్న ఐస్ క్రీమ్ కూడా అంతే, ఏవి చూసినా సరే 50 50 రూపీస్. బయటకి డబల్ అనమాట. డబల్ కూడా కాదు, బయట 20 రూపీస్ అయితే ఇక్కడ 50 రూపీస్ అంటే 30 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. చూసారా, ఇవి చాటు, ఇంకా పానీపూరి, ఇవన్నీ ఉన్నాయి. ఏదైనా సరే ఇంకా 50 అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe. Bye bye.